Hello friends, welcome back to my channel Nisha talks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నానో తెలుసా? వెజ్ మంచూరియన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చైనీస్ స్టార్టర్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్లో ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి. బయట బండి మీద ఎలా ఉంటుందో సేమ్ అలాంటి టేస్ట్ అండ్ టెక్స్చర్తో వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ నేను ఎలా చేశానో అలాగే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఏంటంటే మా పిల్లలు మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. సో నేను నాకు పెద్దగా రాదులేండి వీడియో ఎడిటింగ్ చేయడం, అంతా నాకు వచ్చినంతలో చేశాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే మీరు నా వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఇంకా చేస్తుంటే ఇంకా ఇంప్రూవ్ అవుతాను, బట్ నాకు తెలియదు కదా. సో నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో మీ సపోర్ట్ నాకు నిజంగానే చాలా అవసరం ఫ్రెండ్స్. బట్ నేనైతే నిజంగానే బాగానే కుక్ చేస్తాను, బట్ ఈ వీడియోస్ ఎడిటింగ్ అవి ఇవి నాకు పెద్దగా రావు. బట్ నేను నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చేస్తూ చేస్తూ ఉంటే అలాగే అలవాటు అయిపోయి ఇంకా బాగా చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఏం చేస్తున్నానంటే, ఇంకా చెప్పేశాను కదా, క్యాబేజ్ కట్ చేసుకుంటున్నా. అదేంటి హాఫే ఉంది అనుకుంటున్నారు కదా. సో హాఫ్ క్యాబేజ్ అయితే నేను వెజ్ రోల్స్ ప్రిపేర్ చేశాను, షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఇంకా సో వెజ్ రోల్స్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా హాఫ్ మిగిలిపోయింది. మా అబ్బాయి అయితే గోబీ అని అడుగుతున్నాడు. సో అందుకని చెప్పి ఈ గోబీ మంచూరియన్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ముందుగా అయితే క్యాబేజీని మనం ఇలా నిలువుగా అడ్డంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఎందుకంటే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటున్నా, why because నా దగ్గర చాపర్ ఉంది. సో నేను అందుకే చాపర్లో వేసేసుకుంటున్నాను. సో చాపర్లో అయితే నీట్గా చిన్న చిన్నవిగా వచ్చేస్తాయి. మీ దగ్గర చాపర్ లేకపోతే చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి అనమాట. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక క్యారెట్ని గ్రేట్ చేసుకొని దాన్ని కూడా ఒక క్యూబ్స్ లాగా కట్ చేసుకొని దాన్ని కూడా చాపర్లో వేసేసి చాప్ చేసేసుకోండి. చిన్న చిన్నగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ తర్వాత అది కూడా ఒక బౌల్లో యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం క్యాబేజీ క్యారెట్ మిశ్రమం ఉంటుంది కదా, అది పక్కన తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో మనం ఫ్రై చేసుకుంటాం కదా మంచూరియన్ని, దానికైతే ఉపయోగపడుతుంది. ఇంక ఇక్కడైతే నేను పొటాటోస్ని బాయిల్ చేసుకున్నాను. సో పీల్ ఆఫ్ చేసేసి టూ పొటాటోస్ని అయితే తీసుకున్నా. ఇంకా రెండు బంగాళాదుంపలను అయితే ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను, ఇందులో బాగా మ్యాష్ చేసి. ఆ తర్వాత నేను ఏం చేసుకుంటున్నానంటే కరివేపాకు తీసుకున్నాను, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీరని పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులోనే యాడ్ చేసేయాలి ఫ్రెండ్స్. మనం ముందుగా క్యాబేజ్ మిశ్రమం ఉంది కదా, అందులో యాడ్ చేసేయాలన్నమాట. తర్వాత మైదా ఉంది కదా, మైదాని జల్లించేసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన వీడియో మిస్ అయిపోయింది, ఎందుకంటే పిల్లలు చాలా గోల చేస్తున్నారు. ఇంకా ఏమో అది నేను ఆన్లో పెట్టాలనుకుని అలాగే వేసేసినట్టున్నాను, అందుకే ఆ వీడియో క్లిప్ మాత్రం మిస్ అయిపోయింది. బట్ మీరు వేసుకోండి ఫ్రెండ్స్ ఒక two to three tablespoons. తర్వాత ఇక్కడ నేను సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే కారం, చికెన్ మసాలా వేసుకున్నా. నా దగ్గర గరం మసాలా లేదు ఫ్రెండ్స్, ఇంకా అందుకే నేను ఇక్కడైతే one and half tablespoon కారం ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకున్నా. ఆ తర్వాత అయితే టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేసుకున్నా. ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా తింటారని చెప్పి యాడ్ చేసుకున్నా. ఇంకా మీకు కొంచెం పిండి టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ మిక్స్ చేసుకోండి. సో అది పక్కన పెట్టేసుకొని నేను ఆ తర్వాత లాస్ట్లో మనం ఫ్రై చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, దానికోసం అయితే ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. సో నేను ఇక్కడైతే స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడైతే క్యాప్సికమ్ ఉంటుంది కదా, క్యాప్సికమ్ని కట్ చేసుకుంటున్నాను క్యూబ్స్ లాగా. ఆ తర్వాత అయితే నేను ఇక్కడ పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఆనియన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అందులోనే మనం ముందుగా క్యాబేజీ క్యారెట్ పక్కన పెట్టుకున్నాం కదా కొంచెం, సో అదైతే మిక్స్ చేసుకొని నేను మొత్తం పక్కన పెట్టేశాను. ఇంకా మనం ముందుగా క్యాబేజీ మిశ్రమాన్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇలా గోబీ మొత్తం యాడ్ చేసేయాలి, ఉండలు ఉండలు మాదిరి. సో మనం దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల బాగా కుక్ అవ్వాలి. సో ఇలా బాగా కుక్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఫోర్ రౌండ్స్ పట్టింది నాకు మొత్తం ఈ పిండిని కుక్ చేసుకోవడానికి. నేను ఇక్కడ ఎక్కువ ఆయిల్ యాడ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఎందుకులే అంత ఆయిల్ అని చెప్పి కొంచెం యాడ్ చేసుకొని అందులోనే ఇలా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సో నేను ఒక పక్క ఇలా బాల్స్ వేస్తుంటే మా పిల్లలు అయితే ప్లేట్స్ పట్టుకొని వస్తున్నారు. సో సగం గోబీ అయితే మా పిల్లలు తినేసారు ఫ్రెండ్స్. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇట్లా, I mean ఉత్తవే తినేస్తారనమాట. సో వాళ్ళైతే ఇంకా ఏడుస్తున్నారనమాట, ఉండండి రా లాస్ట్లో సిక్స్టీ ఫైవ్ మసాలా వేసి పెడతానంటే కూడా అంతసేపు కూడా ఆగడం లేదు. ఇంకా వాళ్ళైతే ఇలాగే ఉత్తవే తినేస్తున్నారు. ఇంకా లాస్ట్గా అయితే సగం మిగిలాయన్నమాట. సో నేను మళ్ళీ ఇంకొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత వెజ్జీస్ కట్ చేసుకున్నాం కదా, ఆ వెజ్జీస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వచ్చి అందులోనే గోబీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై తీసుకో ఫ్రై చేసుకొని మళ్ళీ ఆ ఫ్రై చేసుకున్న మిశ్రమం పక్కన అంటే గోబీ మొత్తం పక్కన తీసేయాలి. ఇంకొక బౌల్లో మనం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గోబీని పక్కకు తీసేసాం కదా, మళ్ళీ కొన్ని వెజ్జీస్ ఉంటాయి అందులోనే మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ గోబీ మిశ్రమాన్ని అయితే అందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కార్న్ఫ్లోర్ వాటర్ అయితే ఉడుకుతున్నాయో. అందులో ఇప్పుడు మనం గోబీ వేసేసుకోవాలి. ఇంకా గోబీని అయితే బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం కారము, గరం మసాలా, కొంచెం soya sauce, chilli sauce, tomato sauce, మీకు కావాలనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి తక్కువ అనిపిస్తే. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోబీ మంచూరియన్ రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని ప్లేట్లో హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తినేయడమే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి.